Binge TV watching అంటాం. పూర్వకాలం మీకు చాలా వీడియోలు పెట్టాను, బింజ్ ఈటింగ్ అని చెప్పేసి, బింజ్ ఆల్కహాల్ అని వీడియోలు పెట్టాను. బింజ్ ఆల్కహాల్ అంటే ఏదో కొంచెం తాగేసి వదిలేయకుండా తాగుడు కోసం తాగడం, తాగుడు కోసం తాగడం, తాగుతూనే ఉండడాన్ని బింజ్ ఆల్కహాల్ అంటారు. బింజ్ ఈటింగ్ అంటే వాడు ఎంత తినాలో అంతకంటే అలా తింటూనే ఉంటే బింజ్ ఈటింగ్ అంటారు. మరి బింజ్ టీవీ ఏంటంటే ఈ మధ్యకాలంలో నెట్ఫ్లిక్స్ కానీ లేదా రకరకాల ఓటీటీల్లో కానీ వెబ్ సిరీస్ వస్తున్నాయండి. వెబ్ సిరీస్లో ఒక ఎపిసోడ్ ఈరోజు చూసేసి రేపు ఎల్లుండో అవతలండో తర్వాత ఎప్పుడో ఇంకొక వెబ్సైట్ చూస్తే it's normal viewing. యాక్చువల్గా అటువంటి కూడా అనవసరంగా చూడొద్దని నేను చెప్పచ్చు, అది మీ ఇష్టం చూడాలా లేదన్నది. బింజ్ టీవీ అంటే ఈరోజు ఒక ఎపిసోడ్ చూశాడు, తప్పదు ఇంకా టెన్షన్ తట్టుకోలేకపోతున్నాడంటే రెండో ఎపిసోడ్ చూశాడు. అలా కాకుండా 2 నుంచి 6 ఎపిసోడ్లు ఒకే రోజు చూసేస్తే it is called binge TV watching అంటారు దీన్ని. అంటే రకరకాల సీరియల్ కానీ, సిరీస్లు కానీ, వెబ్ సిరీస్ కానీ, లేదంటే ఐపీఎల్ మ్యాచ్ సంబంధించిన పాత ఎపిసోడ్లు కానీ, లేదంటే పాత టీవీ ప్రోగ్రామ్స్, లేదంటే TV9వి, ఈటీవీవి రకరకాల ఎపిసోడ్లు ఒక ఎపిసోడ్ తర్వాత యూట్యూబ్లో వచ్చేస్తుంటాయి కదండి, ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత చూసేయడాన్ని బింజ్ TV Watching అంటారు. ఇండైరెక్ట్గా అది కంపల్సివ్ బిహేవియర్ కింద లెక్క. చాలామంది ఒక క్లయింట్ వాళ్ళ హస్బెండ్ దాంట్లో యాప్ వేసి డిజిటల్గా ఎంతసేపు ఉన్నాడని తెలిస్తే ఆఫీసులో కూడా సుమారు 12-13 గంటలు మొబైల్లో ఈ TV9 ETV చూస్తున్నాడు అని చెప్పేసి ఆవిడ ఐడెంటిఫై చేసింది. మొబైల్లోనే అన్ని గంటలు చూస్తున్నారు ఆఫీస్ పనులు చేసుకుంటూనే, అండ్ యాజ్ వెల్ యాజ్ ఇంటికి వచ్చి రావడంతో ఆఫీస్ నుంచి మళ్ళీ తిరిగి టీవీ పెట్టేస్తుంటారండి. ఎపిసోడ్ తర్వాత ఎపిసోడ్, ఎపిసోడ్ తర్వాత ఎపిసోడ్, ఎపిసోడ్ తర్వాత ఎపిసోడ్ అలా చూస్తూనే ఉంటారు. ఓ పక్కన మొబైల్ని చూసేస్తున్నారు, ఓ పక్కన టీవీలను చూసేస్తున్నారు, ఓ పక్కన ల్యాప్టాప్లను చూసేస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ అవసరానికి మించి అలా చూస్తూ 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 మొబైల్ చూసి చూసి మొత్తం కొట్టుకోవడం, వెబ్ సిరీస్ చూసి చూసి మనసులు పాడు చేసుకోవడం. వెబ్ సిరీస్ అంటే అది డబ్బు సిరీస్ అంటే వాళ్ళకి డబ్బు వస్తుంది, మీకు జబ్బు వస్తుంది. వాళ్ళు డబ్బు కోసం మిమ్మల్ని జబ్బుల బారిన పడుతున్నారు. నియంత్రణ ఉండాలి. అలసిపోయి అలసిపోయి కాసేపు టీవీ చూస్తే అది రిలాక్సేషన్ are recreation అండి. టీవీ చూసి చూసి అలసిపోతే, మొబైల్ చూసి చూసి అలసిపోతే, ల్యాప్టాప్లని డెస్క్టాప్లని చూసి చూసి అలసిపోతే అది జబ్బు అంటారు. మీ మానసికంగా సమస్యలు వస్తాయి, మీ మెంటల్ వెల్నెస్ తగ్గుతుంది. భార్యకు I love you చెప్పమని చెప్పడానికి టైం ఉండదు, కానీ అమ్మ ఏదైనా పని చెప్తే బయటికి వెళ్ళి తీసుకురావడానికి టైం ఉండదు. కానీ 24 అవర్స్లో ఎంత వీలైతే అంత నిద్ర మధ్యలో కూడా కొంతమంది మొబైల్లో ఏదో ఒక వెబ్సైట్ చూసేస్తుంటారండి. నిద్ర పోయిదాకా చూసి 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 ఆవలింతలు వచ్చినప్పుడు కళ్ళు ఎర్రగా అయినప్పుడు పడుకునే వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు స్లీప్ యొక్క క్వాలిటీ తగ్గిపోతుంది, స్లీప్ డిస్టర్బెన్స్ వస్తుంది. It influences and diabetes రావచ్చు, థైరాయిడిజం రావచ్చు, కొంతమంది లావు అయిపోతారు, కొంతమంది మానసిక సమస్యలు వస్తాయి, కొంతమంది డిప్రెషన్ వస్తుంది, కొంతమంది OCD వస్తుంది, కొంతమంది నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అనే ఆలోచన అబ్సెషన్గా మారిపోతుందండి. తద్వారా వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉండదు. ఇంట్లో వాళ్ళు ఏదైనా చిన్న మాటకి సర్రును కోపడుతుంటారు. పిల్లలకి చదువు చెప్పించమంటే తండ్రికి ఖాళీ ఉండకపోవచ్చు, పిల్లలకి ఏదైనా చేయమంటే తల్లికి ఖాళీ ఉండకపోవచ్చు. గంటల గంటలు వాళ్ళు టీవీలోనూ మొబైల్లోనూ కూర్చొని అన్ని సిరీస్ చూసేస్తుంటారు. అందుకే ఒక జోక్ అనమాట, ఇంటికి నిప్పు పెట్టడం ఎలాగా పలానా సీరియల్ చూసి నేర్చుకోండి, మొగుడిని అనుమానించడం ఎలాగా పలానా సీరియల్ చూసి నేర్చుకోండి, పని మనిషిని ప్రేమించడం ఎలాగా పలానా సీరియల్ చూసి నేర్చుకోండి, కాపురాన్ని తగలెట్టుకోవడంలో పలానా సీరియల్ చూసి నేర్చుకోండి, అత్తగారిని అంటకట్టడం ఎలాగా పలానా సీరియల్ చూసి నేర్చుకోండి. ఓవరాల్గా పిచ్చోళ్ళు అవ్వడానికి టీవీ ఎక్కువ చూడండి అని ఈ మధ్యకాలంలో ఒక జోకు. అంచేత ప్రతి సిరీస్లో మీకు పాజిటివిటీ చెప్పేదాన్ని కాకుండా మిమ్మల్ని ఏదో విధంగా ఒక బానిసత్వానికి గురి చేసినటువంటి most of web series adult content ఎక్కువ ఉంటుంది, క్రైమ్ ఎక్కువ ఉంటుంది, మిస్టరీ ఎక్కువ ఉంటుంది, సెక్సువాలిటీ ఎక్కువ ఉంటుంది, నేరాలు ఘోరాలు లాంటివి ఎక్కువ ఉంటాయి. వాటికి ఎడిక్ట్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే మనకు మంచివాడు కనిపించినా సరే నేరస్తుల్లా కనిపిస్తుంది. భార్యను భర్త అనుమానిస్తారు, భర్తను భార్య అంటారు, పిల్లలు తల్లిదండ్రులు అనిపిస్తారు, తల్లిదండ్రులు పిల్లలు అనిపిస్తారు. చాలామంది వాళ్ళు ట్రాకింగ్ యాప్లు కూడా మొగుళ్ళకి పిల్లలు, పిల్లలకు మొగుళ్ళు వేస్తున్నారండి. స్పై కెమెరాలకు వస్తున్నారు ఉంటారు. నాకు డెన్మార్క్లో ఒక పేషెంట్ ఉంది, వాళ్ళ మొగుడుకి బాత్రూంలో కూడా ఒక స్పై కెమెరా పెట్టిందండి. తన సెల్ ఫోన్లో ఎంతసేపు ఫోనోగ్రఫీ చేస్తున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడో తెలియడం కోసం యాప్ పెట్టిందండి. బెడ్రూమ్లో పెట్టిందండి, కారులో పెట్టిందండి, ఇంట్లో పెట్టిందండి, హాల్లో పెట్టిందండి. సుమారు 6 నుంచి 8 వీడియో కెమెరాలు పెట్టింది. సింగపూర్లో నాకు ఒక పేషెంట్ ఉందండి. ఆవిడ సుమారు 48 ఏళ్ళు ఉంటాయి, 46, 47 ఉంటాయి. వాళ్ళ భర్తకి 52, 53 ఉంటాయి. ఇంటి నిండా స్పై కెమెరాలు పెట్టింది. ఎందుకంటే పలానా వెబ్ సిరీస్లో ఇలా చేయడం నేను చూశాను, పలానా సీరియల్లో ఇలా చేయడం నేను చూశాను, మొగుళ్ళని అనుమానించడం, పిల్లల్ని అనుమానించడం, అత్తగారిని అనుమానించడం, పిల్లల్ని అనుమానించడం, ఈ క్రుయాలిటీ, క్రిమినల్ మెంటాలిటీతో కళ్ళు పెట్టి చూస్తే ప్రపంచం అంతా కూడా క్రుయాలిటీగా ఉంటుంది. మంచిని చూసి మంచిని పొగిడితే మంచిది.
ఈరోజు పొద్దున్న ఒక వీడియోలో ఒక అతను పెట్టాడు, ఏమని పెట్టాడు? మా బాధలు మీకు పాటల్లా కనిపిస్తున్నాయి. యూజువల్గా నేను చాలా సీరియస్ మ్యాటర్ని కూడా ఈజీగా చెప్పడం కోసం, నవ్వించడం కోసం పంచి డైలాగులు కానీ, జోకులు కానీ, పాటల రూపంలో కానీ, ఎక్కడో చోట కొటేషన్స్ కానీ పెడుతుంటాను. మా బాధలు మీకు పాటల్లా కనిపిస్తున్నాయి అని పెట్టాడండి ఒక ఆయన. నేను 12 నిమిషాలు 20 నిమిషాల యొక్క వీడియోలో వేలాది మంచి విషయాలు చెప్తుంటాను. బట్ ఆ ఒక్క పాయింట్ దొరికి అది నెగిటివ్గా ఎందుకు కనిపిస్తుంది? మన ఆలోచన ధోరణి అది. సో ఈ టీవీలు కానీ, మొబైల్ కానీ, గూగుల్లో ఉన్న వాళ్ళు కానీ, సైబర్ కంట వెబ్ కంటలు గురైనలు కానీ వాళ్ళకి అన్నీ కూడా నెగిటివ్ విషయాలే కొడుతుంది. ఈజీగా డబ్బు సంపాదించే విధాలు, మోసం చేయడం, చీట్ చేయడం, సహాయపడే గుణం బదులు సహాయాన్ని అందరి ద్వారా పొంది ఏదో విధంగా మనం చీట్ చేయాలి, నైట్కి నైట్ కోటీశ్వరుడు అయిపోవాలి, రకరకాల పద్ధతిలో ఫోర్నోగ్రఫీ చూడాలి, సెక్స్ వాటిని ఎంజాయ్ చేయడాలు, ఇటువంటి అన్నీ కూడా బుర్రలోకి ఎక్కుతుంది. బుర్ర ఎలా ఉంటుందో మీరే ఆలోచించండి. మంచి బదులు చెడు ఎదురవుతుంది, మంచికి పోతే చెడు ఎదురవుతుంది. ఎంటర్టైన్మెంట్, టీవీని ఎంటర్టైన్మెంట్, ఎంత ఎంటర్టైన్మెంట్ వారానికి ఒకసారి చూస్తారా, రోజు కాసేపు చూస్తారా? టీవీలో న్యూస్ అనేది ఇన్ఫర్మేషన్. మీరు ఏ టీవీ ఛానల్ అయినా సరే ఇన్ఫర్మేషన్ వస్తుందా, పొల్యూషన్ వస్తుందా? దాన్ని సైబర్ పొల్యూషన్ అంటారు. దాన్ని టీవీ ఛానల్లో కొట్టేసుకోవడాలు తిట్టుల్లో ఉంటారు, న్యూస్ కాదండి, వాళ్ళు వ్యూస్ చెప్తున్నారు, మిమ్మల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారు. మీకు ఎంత అవసరం అంత న్యూస్ పేపర్ చదువుకుంటూ వస్తుంది, సరిపోతుంది. ఏదో సీఎం ప్రధానమంత్రి మరొకటి అయినప్పుడు ఆ ఒక్కరోజు ఒక గంట 2 గంటలో వాటర్ పోల్స్ గురించో మరొకటి గురించో తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉండి టీవీలో కూర్చుంటే అది ఆరోగ్యకరమైన లక్షణం. టీవీ చూడడం కోసం మీ చదువులు ఆపేసి, ఉద్యోగాలు ఆపేసి, వ్యాపారాలు ఆపేసి, పిల్లల పెంపకం ఆపేసి, పిల్లంతో డైలాగ్ చెప్పడం ఆపేసి, పిల్లంతో సెక్స్ ఆపేసి, కుటుంబ పనులు ఆపేసి, ఇంకో కొత్త వ్యాపారం బిజినెస్ పెట్టాలంటే నాకు రాదు అని చెప్పేసి ప్రాజెక్ట్ వర్క్లు ఆపేసి, అసైన్మెంట్లు ఆపేసి, చదువు ఆపేసి మీ జీవితాన్ని సర్వనాశనం చేస్తున్నట్టు మీకేం అనిపించడం లేదటండి? ఒకసారి ఆలోచించండి. మీరు కష్టపడి కష్టపడి అలసిపోయారు. ఎంతసేపు మీకు ఎంటర్టైన్మెంట్ కావాలి, ఎంతసేపు రిలాక్సేషన్ కావాలి, ఎంత టైపు మీ రిక్రియేషన్ కావాలి, అంత వాడుకుంటే అది ఆరోగ్యం అండి. అరే 24 గంటలు చూసారు, ఎంటర్టైన్మెంట్ కోసం మీరు బతుకుతున్నారా? ఆ టీవీ యాక్టర్లు అందరూ బతికించుకోవడం మీరు బతుకుతున్నారా? ఆ వెబ్ సిరీస్ని వాళ్ళు డబ్బు సిరీస్గా మార్చుకుంటే మీ డబ్బును కోల్పోతున్నారా? 24 గంటలు ముసుగేసుకుని లోపల ఫోన్లో కూర్చుని చూసి పనులు ఏంటంటే పిల్లలందరూ కానీ, పిల్లలే కాదు తల్లులు కూడా అలాగే ఉన్నారు, తండ్రులు కూడా అలాగే ఉన్నారు. చిన్న పెద్ద ముస్లిం మోకా లేదు, అందరూ టీవీలు చూడటం కోసం, మొబైల్ చూడటం కోసం, ల్యాప్టాప్లు చూడటం కోసం, డెస్క్టాప్ల కోసం కూడా బతికినట్టు ఉన్నారు. కానీ మనం జీవించేది మన కోసం మర్చిపోయాం.
ఒక ఆరోగ్యకరమైన లీవ్ లేదు. వాకింగ్ చేయండి అంటే నాకు టైం లేదంటారు, యోగా చేయమంటే టైం లేదంటే, పిల్లల్ని I love చెప్పంటే టైం లేదంటే, పిల్లలు పెంచమంటే టైం లేదంటే, పిల్లలు ట్యూషన్ చెప్పమంటే టైం లేదంటారు. I have no time, I have no time, I have no time, I have. మరి 24 గంటలు మొబైల్ చూడడానికి, వెబ్ సిరీస్లు చూడడానికి, గంటల గంటలు ఎపిసోడ్ తర్వాత ఎపిసోడ్ చూడడానికి మీకు టైం ఉందా? ఆలోచించండి మీరే. మీ మొఖాలు మండట్ట అన్నాను అనుకోండి, మా బాధలు మీకు మొఖాలు మండట్లా కనపడుతుందని డైలాగులు కొట్టద్దండి. మీకు సరదాగా ఉండడం కోసం నేను అప్పుడప్పుడు పంచ డైలాగులు స్లాంగ్ తోటి మాట్లాడడం, కొంచెం వేటకారం, కొంచెం మమకారం, కొంచెం ప్రేమ, కొంచెం మోటివేషన్ అన్నీ కలిపితే నాది. సో మీరు అందరూ బాగుండాలి అని అనుకున్నప్పుడు, మీకు కావాల్సింది సక్సెస్ రావాలి అనుకున్నప్పుడు మీరు ఆ నియమ నియమాలు పాటించకపోతే సక్సెస్ రాదండి. మీరు కావాల్సింది ఏంటో అది పొందండి. లైఫ్ is beautiful అంటే అది. జీవితంలో ముందుకెళ్ళాలి, మీరు ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, మీరు అనుకున్న లక్ష్యాలు నెరవేర్తించాలి, భార్యాభర్తలు ప్రేమగా ఉండాలి. వీటి మీద ఫోకస్ చేయండి, లైఫ్ బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. సో ఈ వీడియో నచ్చితే లైక్ పెట్టండి, నచ్చినట్టుగా కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి, ఆర్ కొత్త వీడియో కావాలంటే అక్కడ కూడా రాయండి. ముఖ్యంగా ముందు మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులు, బంధువులు, ఫ్రెండ్స్ తోటి సబ్స్క్రైబ్ చేయమని అడగండి. ఈ విషయాలు ఎవరికైనా తెలియజెప్పాలనుకుంటే ఈ టాపిక్ మీద దాన్ని షేర్ చేయండి. నా ప్రోగ్రామ్స్ మీ ఊళ్ళో కానీ, మీ కాలేజీలో కానీ, మీ స్కూల్లో కానీ, స్వచ్ఛంద సంస్థలో కానీ, మీ కమ్యూనిటీలో కానీ, అపార్ట్మెంట్లో కానీ కావాలనుకుంటే ప్రోగ్రామ్స్ పెట్టుకోండి. 50 నుంచి 5,000 10,000 మందికి నేను ప్రోగ్రామ్ ఇస్తాను. నా ల్యాప్టాప్లో అణువు నుంచి బ్రహ్మాండం వరకు అన్ని టాపిక్లు పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ నేను తయారు చేసుకుని ఉన్నాయండి. ఏ టాపిక్ గురించి అయినా సరే నేను మీకు ట్రైనింగ్ ఇస్తాను. మీరందరూ గొప్ప వాళ్ళని కోరుకుంటూ ఉందిలే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.